Thank you. అయిందప్పా? ఉన్నారా? అబ్జర్వర్ రమ్మని ఏడ సోదరు లేట్ వస్తారు రామ్మ. అబ్జర్వర్ రమ్మను. రేపేమో అన్నారమ్మా, ఎవరో చనిపోయినారు.
వాయిస్ మైక్ పెట్టాల్సింది.
ఆధార్ కార్డు
రావు.
పూజారులు, గుడి పూజారులు మన కాలమైన స్వామి స్వామి పెన్షన్ రాలేదు.
అంటే ఆయనకు వస్తుంది
పెన్షన్ అంటే ఇప్పుడు ఎవరికైనా ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందమ్మా? ఇప్పుడు
కాదు, వంద దగ్గర కానీ ಬೇರೆ ಬೇರೆ అంటే
ಇಲ್ಲ, ಬೇರೆ ಬೇರೆ.
నిమ్ కార్డు నీకు బేర అవుతాలమ్మా.
అన్ని అపార్ట్మెంట్
వస్తా వస్తాలమ్మా, గ్యారెంటీ వస్తా, గ్యారెంటీ గ్యారెంటీ వస్తాలేమ్మా.
సైట్ ఓపెన్ అయినప్పుడు సైట్ పుడతారు.
ఇప్పుడు అప్లై చేసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు సైట్ ఓపెన్ అవుతుందమ్మా.
నెక్స్ట్ దీంట్లో
ఓపెన్ అయిన తర్వాత గ్యారెంటీ వస్తుంది. అందుకేనమ్మా మాకు సార్ పంపించింది. ఇట్లా వాళ్ళకి ఏమన్నా ఇప్పుడు అందరినీ అడిగినాము, ఇట్లా ఒకరో ఇద్దరు సిలిండర్లు మాకు పడలేదు అంటున్నారు. మన వాళ్ళు ఏం ప్రాబ్లం, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లమో అది వస్తుంది. మీరు ఇక్కడ మా నాయకులు ఉంటారు, వాళ్ళతో అడిగి చెక్ చేయించుకొని, లేదంటే మీరు కానీ బ్యాంకుకో లేకపోతే సిలిండర్ గ్యాస్ ఆఫీస్కో పోయి ఏమప్పా మాకు ఏమన్నారమ్మా?
అక్కడ క్యాష్ ఆఫీస్ పోయినాం సార్, లేదంటే పడలేమంటారు. ఇక్కడ బ్యాంక్ పోతే పడలేమంటారు.
అవుదా?
సోమ ఏమైనా గ్యాస్ ఆఫీస్ బ్యాంక్ ಹೋಗಿ ಮಾತಾಡ್ತಾರೆ.
ఉత్తరు మాట్లాడరా, మాట్లాడండి రాము, ఉత్తరు మాట్లాడండి, మీకు ఐడియా ఉంది కదా, ఉత్తరు మాట్లాడండి. పాపం వాళ్ళకి రాలేదంట.
ఏమైనా ఉంటే
అమ్మా నీకు పెన్షన్, నీకు పెన్షన్ గానీ వస్తుందమ్మా.
లేదు నాకు లేదు, కొడుకు ఉంది, నా బిడ్డ ఉంది, ఎవరు లేరు నాకు.
పెన్షన్ నూటికి నూరు పర్సెంట్ నీకు పెన్షన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు సార్ నాలుగు వేలు పెన్షన్ మీకు ఇస్తాడు, గ్యాస్ వస్తుంది. రేపు పొద్దున్న ఆగస్టు పదిహేను ఇంకో నెల రోజుల తర్వాత అమ్మా మీకు ఉచితంగా బస్సుల ప్రయాణం కానీ, మీరు అమ్మోళ్ళ ఇంటికి కానీ ఎక్కడికైనా తిరిగేదానికి జిల్లాలో ఏడని తిరగచ్చు, ఉచిత బస్సు కానీ పెడుతున్నారమ్మా. నీ పిల్లోడికి కానీ మంచి ఇప్పుడు చిన్న భీమానం పెడతారు కదమ్మా స్కూల్లో, ఇంతకుముందు అట్లా పెడుతుండలేదు కదా, ఇప్పుడు చిన్న భీమానం, అప్పుడు లావు భీమానం పెడుతుండ్రి.
పెడుతుంది సార్. అవును
అందుకే మా సారు మేము మా మనం ఇచ్చిండే ఈ సంవత్సరం లోపల ఇచ్చిండే పథకాలన్నీ పోయి ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ కనుక్కొని కరెక్ట్ చేరినావా లేదా, చేరిపోయిన వాళ్ళకి ఎందుకు చేరలేవో కనుక్కొని పరిష్కారం చేయమని చెప్పి మమ్మల్ని పంపించారమ్మా. ఈ నీకు సిలిండర్ల గురించి ఖచ్చితంగా మా పిల్లోళ్ళంతా మాట్లాడి నీకు ఖచ్చితంగా తెప్పిస్తారమ్మా, అదేం తొందర లేదు, వస్తుంది. నీకు పెన్షన్ కానీ ఖచ్చితంగా రేపు ఓపెన్ అవుతుందమ్మా, సైట్ ఓపెన్ అయినాక కొత్త పెన్షన్ నీకు వస్తుంది. ఇప్పుడు అమ్మకు వస్తుంది కదా, నీకు వస్తుందమ్మా. అమ్మా వస్తాం.
లేదు, అందరూ వస్తారు.
వస్తుందమ్మా?
అడగ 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 నువ్వు అడగప్ప అడగప్ప.
నీకా కన్ను లేదమ్మా, అడగకపోయిందా?
నిలబడి వస్తున్నది.
ఈ పాప ఏం కావాలమ్మా? మరి ఒకటే కార్డులోనే ఉంటారు కదా, భీమ్ కార్డు ఒకటే కదా, ఒకరికే వస్తుంది. కాదురా, కన్ను లే కదా, కార్డు ఒకటే కదా. కన్ను పోయిందంట.
రాపా సార్.
సన్న పిల్లలు తెల్ల వందన పడింది.
అయిపోయినా ఇంకా ముందు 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 పంపు. అయిపోయింది అయిపోయింది.
రానా రా, బాగా న్యాయం చేసినట్లుంటది రా.
మీరే మీరే ఇంక అంతా.
చాలా బాగా కనిపిస్తుంది.
చాలా బాగా మాట్లాడరా.
పెట్టినారాక ఇప్పుడు ఓపెన్ అయితేనే అతని ఫస్ట్ సర్టిఫికేట్ వచ్చింది అతనికి. ఆల్రెడీ అప్పుడే పోయి వచ్చినాడు సదరం, పర్సంటేజ్ కూడా వచ్చింది ఆయనకి.
పెద్దమ్మ ముందుకు రా, పెద్దమ్మ పెద్దమ్మ ముందుకు రా. అన్న మీరు రండి. పిల్లలకి తల్లి వందనం పడిందా?
మా మనరాలకి వాళ్ళకి పడినాయి.
ఎంతమంది పడేదా?
ఎంతమందికి పడినాయి? నలుగురు పడ్డాయి.
నలుగురు పడాను చూడపో, నలుగురు పడాను.
ఒకే ఇంట్లోనా? ఒకే ఇంట్లో.
ముగ్గురికి ముగ్గురికి పడినాయి. ఇంకో పిల్లానికి లేదు.
ఏమని వచ్చింది?
ఇంకా పిల్లానికి
ఆ, మరి ఇప్పుడు ఎక్కినారంటే వస్తుంది. ఇప్పుడు ఎంత ఒక ఫస్ట్ క్లాసా?
మరి ఇప్పుడు కూడా మరి కదమ్మా, మరి
ఇప్పుడు స్టార్టింగ్ ఎల్కేజీ. మరి
మళ్ళా మరి ఫస్ట్ క్లాస్ మరి
నెక్స్ట్ ఇయర్కి పడతాయండి.
మా పెద్ద పింఛన్ లేదు.
ఎంత ఏజ్ ఎంత?
వయసు ఉంటుంది సార్.
అదే ఎంత
భూమి ఎంత ఉండదు మీకు?
భూమి రెండు ఎకరాలు ఉంది.
వయసును బట్టి ఉంటుందమ్మా. అరవై సంవత్సరాల పైన ఉంటే ఇస్తారు.
ఆ, ఉంటా పైన ఉంటాయి.
మరి ఈసారి వస్తుంది.
ఆధార్ కార్డు ఉంటుంది, పైనే ఉంటాయా?
మరి మార్చారు భూమి పెద్ద పని రూపాయి అవుతుంది ఇప్పుడు మార్చిరా పెట్టండి వాళ్ళ ముసలోళ్ళకి అదే ఆశరా.
కారప్ప నాన్నాడు కారప్పన.
నీకు ఒకటి ఓపెన్ అయితే చెప్తాను. ఇంకా దానికాలమే వచ్చింది.